ఎంతో శక్తివంతమైన కాటేరమ్మ శక్తిపీఠం. మనకు ఎటువంటి సమస్య ఉన్న ఈ జంట మర్రి చెట్టుకు మన కొబ్బరికాయ కట్టడం వల్ల మన సమస్య తీరుతుందని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం. అసలు ఈ శక్తిపీఠం ఎక్కడ ఉంది, ఈ దేవాలయం విశిష్టత ఏంటనేది పూర్తిగా వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన వీడియో అయితే చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న మర్రి చెట్టు 350 సంవత్సరాల నాటిదంట. ఈ మర్రి చెట్టులో కాటేరమ్మవారు, మునీశ్వర స్వామివారు కొలువే ఉన్నారని చెప్పి చరిత్ర. మన జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి దేవాలయం దర్శించి ఒక ఎర్రటి క్లాత్లో కనుక కొబ్బరికాయ కట్టి ఒక మంత్రం జపించి ఈ మర్రి చెట్టుకు కడితే చాలా అద్భుతాలు జరుగుతాయని చెప్పి అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఒకసారి ఈ దేవాలయం ఎక్కడుంది, అక్కడికి ఎలా వెళ్ళాలి, అసలు ఆ దేవాలయం విశిష్టత ఏంటి అనేది మొత్తం అయితే మీకు చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా అక్కడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అక్కడ మీరు స్టే చేయడానికి ఎటువంటి ఏదైనా ఉందా అన్ని తెలుసుకొని మీకైతే చెప్తాను. అలాగే ఈ విధంగా కనుక వీడియో కనుక నచ్చితే కొంచెం ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం, let's go. ఇదే శ్రీ కంబళీపుర కాటేరమ్మ వారి దేవాలయం పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఇది ఎగ్జాక్ట్గా ఈ టెంపుల్ ఎక్కడంటే మన బెంగళూరు నుంచి ఎగ్జాక్ట్గా 35 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కంబళీపుర కాటేరమ్మ దేవాలయం అంటే ఎవరైనా చెప్తారు. మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా పెడతాను, ఒకసారి చూడండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. కొంచెం లోపలికి వెళ్ళాలి, టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే. చూడండి, చాలామంది భక్తులు అమ్మవారికి ప్రసాదం అనుకుంటా ఇవి చేసుకొని తీసుకొస్తున్నారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అలాగే అమావాస్య, పౌర్ణమి రోజు కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో భక్తుల రద్దీ చాలా బాగుంటుంది. లోపలికి రాగానే ఎంట్రన్స్లోనే చూడండి ఎంత పెద్ద విగ్రహం ఉందో, కాటేరమ్మ తల్లిది చాలా పెద్ద విగ్రహం ఉంది. ఈ దేవాలయంలో ఎంతో ముఖ్యమైనది ఈ మర్రి చెట్టు. చూసారు ఎంత పెద్ద చెట్టు ఉందో. దాదాపుగా ఈ చెట్టు 350 ఏళ్ళ నాటిదంట. ఈ చెట్టులో, ఈ మర్రి చెట్టులో మునేశ్వర స్వామి వారు, కాటేరమ్మ వారు కొలువే ఉన్నారని చెప్పి చరిత్ర. మన జీవితంలో ఏదైనా సమస్యలుంటే ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్టుకి చాలామంది ఎలా కట్టారు ముడుపులు కట్టినట్టు, అలాగా కొబ్బరికాయని ఇక్కడ కడితే 9 వారాల పాటు ఈ దేవాలయం దర్శిస్తే అవి తప్పకుండా నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం.
చాలామంది భక్తులు ఉన్నారు. ఎందుకంటే జస్ట్ బెంగళూరుకు 35 కిలోమీటర్ల దూరంలో ఉందంతే. దానికి తోడు అమావాస్య పౌర్ణమి రోజుల్లో అమ్మవారి వాగ్దానం కూడా ఉంటుంది. దానికోసం చాలామంది భక్తులు వస్తారు ఇక్కడికి. అమ్మో ఎంత లైన్ ఉందో. మర్రి చెట్టు మాత్రం చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది ఇది.
శ్రీ క్షేత్రము అమ్మా శక్తి పీఠం అనే ఈ ఒక పుణ్యక్షేత్రము బెంగళూరు నుంచి 35 కిలోమీటర్ల దూరంతో hoskote అనే ఒక తాలూకు, hoskote నుంచి 6 కిలోమీటర్ అనే ఒక 6 కిలోమీటర్ల ఒక చిన్న గ్రామము. అంటే కంబళీపురము కెంపాపురం అనే ఒక జోడి గ్రామం ఇది. ఈ ఒక జోడి గ్రామంలో శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాదేవి, శ్రీ కాటేరమ్మ తల్లి సుమారు ఏళ్ళ ఇంకా ఇక్కడ కొలువుంది తల్లి. ఆ ఒక తల్లి సేవ చేసేదానికి మన ఈ ఒక దేశంలో మూల మూలలు ఇంకా జనం వస్తూ ఉన్నారు. ఏదే ఒక సమస్య కానీ, పిల్లలు కాని వాళ్ళకి, పెండ్లి కాని వాళ్ళకి, వ్యవహారంలో సమస్యలు ఉండేవాళ్ళకి, ఈ ఒక ఆరోగ్యంలో సమస్యలు ఉండేవాళ్ళకి, మాటామంత్రం ఉండేవాళ్ళకి, ఈ భూత ప్రేత అంటే దయ్యాలు, గాలి, పీడే, పిచాచి అట్లుండే ఆ సమస్యలు ఉండేవాళ్ళకి, ఒక్క సమస్య కాదు, మనిషికి ఉండేట్లా మానవ జన్మకు ఉండేట్లా అన్ని తర సమస్యలకును ఈ ఒక పుణ్యక్షేత్రంలో పరిహారం దొరుకుతుంది. ఎలా పరిహారం దొరుకుతుందంటే, ఈ ఒక క్షేత్రంలో జోడి మర్రి చెట్లు ఉన్నాయి. అంటే 2 మర్రి చెట్లు ఒకే జాగాలో 2 మర్రి చెట్లు ఉన్నాయి. ఈ మర్రి చెట్లకి ఎవరు భక్తి శ్రద్ధ నమ్మికం నుంచి, ఎవరు ఈ ఒక మర్రి చెట్లకి పూర్ణ ఫలము అంటే ఒక టెంకాయి, ఒక ఎర్రబట్టలో ఒక కొన్ని అక్షతలు వేసి ఒక మంత్రించినట్ల ఒక పూర్ణ ఫలముని దేవస్థానంలోనే ఇస్తారు. ఇక్కడ ఉండే దేవస్థానంలోనే ఇస్తారు. ఆ ఒక పూర్ణ ఫలంని ఎవరు భక్తి శ్రద్ధ నుంచి, ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఇన్నిన్ని ప్రదక్షిణలు అంటూ ఉంటుంది. అన్ని ప్రదక్షిణలు వేసి 9 వారాలు ఎవరో ఒక ఆ పూర్ణ ఫలాన్ని ఆ ఒక జోడి మర్రి చెట్లు కడితే వాళ్ళకు ఉండేట్లా సమస్యలు ఏదే సమస్య ఉండి కూడా పరిహారం అవుతుంది. అట్లా ఒక అద్భుతమైన ఒక పుణ్యక్షేత్రం ఇది.
ఇప్పుడు ఇక్కడ సుమారు 252 అడుగులు మహాప్రత్యంగిరాదేవి విగ్రహము కామగారి సైతం నడుస్తూ ఉంది. ఇంకా రెండు సంవత్సరాలకి ఇడీ ప్రపంచానికే తల్లి ఒక విశ్వరూపము తెలుస్తుంది. అట్లా ఒక అద్భుతమైన ఒక పుణ్యక్షేత్రం ఇది. ఈ ఒక పుణ్యక్షేత్రంకి ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యలు ఏదే సమస్య ఉన్నాయి ఆ సమస్యలకి పరిహారము తీసుకొని వాళ్ళ కుటుంబ సమేతలు వచ్చి ఆ తల్లి ఆశీర్వాదం పడుచుకోవాలని ప్రతి ఒక్కరితోనూ మేము విన్నపించుకుంటాము.
చూశారు కదా, మొత్తం స్వామివారే చెప్పారు ఇక్కడ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం. మీకు ఇక్కడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇక్కడ పెడతాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి. ఇక్కడ ఆచారం కూడా వింత ఆచారంలా ఉంది. వాళ్ళు ఏంటో మరి ఇది చూస్తే కానీ తెలియదు. అలా కూర్చున్నారు. వాళ్ళ అమ్మవారి దగ్గర నీళ్ళు వాళ్ళ మీద పోసేసి అలా అమ్మవారిని వీళ్ళ పైనుంచి తీసుకురావడం వల్ల వాళ్ళ సమస్యలు తొలగిపోతాయని, ఏదైనా చర్మ వ్యాధులు అటువంటి ఏదైనా ఉంటే పోతాయని చెప్పి ఇక్కడ నమ్మకం అంట చేస్తున్నారు. ఒకసారి చూడండి ఇది మొత్తం. ఇలా అందులో ఉన్న వాటర్ మొత్తం వాళ్ళ మీద నిమ్మకాయ కోసి అలా వాటర్ మొత్తం పోసేసి ఆ పైనుంచి అమ్మవారిని తీసుకువస్తున్నారు. ఇది ఆచారం అంట ఇది.
ఓం శ్రీమాత్రే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇది చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ఇక్కడ చాలా విశేషాల్లో విశేషం ఏంటంటే ఒక ఈ పెద్ద మర్రి చెట్టు, ఈ జోడి రెండు మర్రి చెట్లు ఉన్నవి. ఈ మర్రి చెట్లలో అమ్మవారు అనేటువంటి కాటేరమ్మవారు, తర్వాత మునేశ్వర స్వామి వారు సాన్నిధ్యం వహించారని పెద్దల మాట. అట్లాగే ఇక్కడ సాన్నిధ్యం వహించినటువంటి క్షేత్రానికి ప్రధాన దైవమైనటువంటి కాటేరమ్మ తల్లివారు, అలాగే భద్రకాళి అమ్మవారు ఈ క్షేత్రాన్ని పరిరక్షిస్తూ వస్తున్నారు. ఇక్కడ మన ప్రపంచంలోనే చాలా పెద్దద అయినటువంటి శ్రీ ప్రత్యంగిర అమ్మవారి విగ్రహాన్ని సుమారుగా 250 అడుగుల ఎత్తుగా నిర్మిస్తున్నారు. ఈ విగ్రహం విశేషం ఏంటంటే అమ్మవారి విశ్వరూప దర్శనం రీతిగా చేయిస్తున్నారు. ఈ విగ్రహం వల్ల, ఈ విగ్రహం దర్శనం వల్ల సకల విధమైనటువంటి మా తంత్ర ప్రయోగాలు కానివ్వండి, చేతబడులు కానివ్వండి, అన్ని విధములైనటువంటి వామాచార ప్రతి కృత్యములు కూడా నశింపబడుతావి. అట్లాగే ఇక్కడ ప్రతి అమావాస్య రోజున సాయంత్రం పూట ప్రత్యంగిర హోమాన్ని జరిపిస్తారు. ఈ ప్రత్యంగిర హోమంలో విశేషంగా వెండి మిర్చి, నల్ల మిరియాలు కూడా వాడుతారు. ఈ మిరియా హోమం మన ఇళ్లల్లో కూడా ఒక్క మిరపగింజ, ఒక మిరపకాయ వాడితే గనక ఆ ఘాటుకు మనమందరూ తట్టుకోలేము. అట్లాంటిది ఇక్కడ కేజీల కొద్దీ, టన్నుల కొద్దీ, కేజీల కొద్దీ మిరపకాయల్ని, టన్నుల కొద్దీ తామర పువ్వుల్ని వాడుతూ ఈ ఒక ప్రత్యంగిర హోమాన్ని జరిపిస్తారు. ఒక్క చిన్న ఘాటు కూడా రాదు. ఎందుకంటే ఆ భక్తులు వచ్చినటువంటి భక్తుల అందరి కష్టాలని కూడా అమ్మవారే ఆ ఘాటు రూపంలో పుచ్చుకుంటుంది అని శాస్త్రం. కాబట్టి బయటికి ఆ ఘాటు రాదు. అట్లాగే పున్నమి రోజు పొద్దున్నే పూట అమ్మవారి ప్రీత్యర్థంగా కుబేర మహాలక్ష్మి యాగాన్ని 1000 తామర ఆహుతులతో జరిపిస్తారు. ఈ విశేషంగా ఈ హోమాల్లో పాల్గొనే దాని నుంచి అరిష్ట బాధలు, దరిద్ర దోషాలు అన్నీ కూడా తొలగి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఇంట్లో ధనకనక అభివృద్ధిలో జరుగుతుంది. ఇంట్లో పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లి జరుగుతుంది, సంతానం కానటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అట్లాగే అమావాస్యలో చేసేటువంటి ఈ ప్రత్యంగిరా హోమంలో పాల్గొనే దాని నుంచి భక్తులకి అనేక విధమైనటువంటి అనారోగ్య బాధలు, భూత ప్రేత పిశాచ బాధలు, వశీకరణ సమస్యలు, మాట మంత్ర ప్రయోగ తంత్ర సంబంధిత సమస్యలు అన్నీ కూడా పరిహారమయ్యి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
అమ్మా మున్రాజ్ అనేవాళ్ళు లేబట్ పనులు చేపిస్తారు. వాళ్ళకి ఏ సమస్య అయింది, ఆ సమస్య పరిహారం అయ్యి వాళ్ళు చేసిన పని సక్సెస్ అయ్యి అంత అనుకూలమవుతుందా కుడికి లేదా ఎడమకి తల్లే? సమస్య అయిందని చెప్తుంటాను నేను మీకు. సమస్య మీకు అప్పుడే నేను ఏం చెప్పాను, 252 అడుగులు అమ్మదేవి విగ్రహం ఇక్కడ వస్తుంది చెప్పాను కదా. ఆ ఒక మహాలక్ష్మి జగన్మాతే ఆదిపరాశక్తి అథర్వణ భద్రకాళి మహాప్రత్యంగిరి దేవియే ఆ ఒక విగ్రహము ఇక్కడ ఈ ఒక పుణ్యక్ష ఈ ఒక జాగాలోనే వస్తూ ఉన్నది. విగ్రహం పని స్టార్ట్ అయింది, నడుస్తూ ఉంది. భూమిని ఇంకా పైకి 252 అడుగులు వస్తుంది అమ్మ. ఇడీ విశ్వంలోనే ఒక పెద్ద ఎత్తుగా ఒక అద్భుతంగా అమ్మ విశ్వరూపం చూపిస్తూ ఉంది. ఇక్కడ ప్రతి శుక్రవారము, మంగళవారం, ఆదివారము విశేష పూజ.
పూజ చేసేట్ల ఒక దినాలు, ఆ దినాల్లో వచ్చిన వాళ్ళకంతా అన్న సంతర్పణే ఉంటుంది. అమావాస్య పౌర్ణమిలో విశేషంగా యాగాలు, మహాయాగాలు నడుస్తాయి. ఇక్కడ ప్రత్యంగిరి యాగము, లక్ష్మీ కుబేర యాగం సైతం నడుస్తుంది. ఇక్కడ భారీ విశేషంగా నడుస్తుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ తల్లి ఒక ఆశీర్వాదమే తీసుకోవాలా.
చూశారు కదా వీడియో మొత్తం, ఈ దేవాలయం యొక్క విశిష్టత మొత్తం అయితే మీకు తెలిసింది అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన అడ్రస్ కింద కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంతటితో ఇవైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి దాన్ని కామెంట్ చేయండి. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.